అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. పొద్దున లేచినాం, అన్నీ కడుగుతున్నాం, వాకిలి కడిగినాం, ఇల్లు కడిగినాం.
ఇక గోదావరి పోతున్నాం కదా, గోదావరిలో కొబ్బరికాయ కొట్టాలి. దానికోసం అని కొబ్బరికాయ తీసుకున్నాం ఇక్కడనే దుకాణంలో.
మరి పలిగితే వాళ్ళు కొట్టంగా.
టవాల్ ఇస్తాను, పట్టుకోరాదు టవాలు. కొబ్బరికాయలు పట్టుకున్నారా? అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఏ ఆగారా, పోతారు బారా బారా ముంగట. మా బామ్మది కూడా వచ్చింది, ఇక టెంట్లు వేసారు కదా, రాలి దా రాలి. ఆడ ఈడ తిరిగి ఆఖరికి ఈడ ఫిక్స్ అయినా చేద్దాం స్నానం. గోదావరి స్నానం ఏంటంటే మూడు మునుగలు మునిగి తూర్పుకు దండం పెట్టి పోవాలి. అసలు అయింది అది. మీ అమ్మ మొత్తం సబ్బులు తెస్తారు, షాంపులు తెస్తారు, ఇటు పోతారు, ఇటు అడుగుతారు, అంత ఏమేమి చేస్తారు. అది కరెక్ట్ కాదు. ఇంకో సంవత్సరం నుంచి అన్నా మారుంది కొంచెం. అంటే నేను ఇంటికానే మొత్తం అన్ని కాలకృత్యాలు తీసుకొని వచ్చిన, సబ్బు కూడా తీసుకురాలి కనీసం. జస్ట్ మూడు మునుగలు మునిగి పోవాలి. ఇవే బట్టలతోనే పోతాయి. ఇక్కడ బట్టలు కూడా వెండా తెల్లగా ఉంటాయి వాటర్. రావాలనుకుంటే రాండి, ఇటుకే స్నానం చేయరు మంచిగా. జైన రాధారం ఇవన్నీ దగ్గర ఉంటాయి, ధర్మపురి.
మా స్నానం అయిపోయింది. ఇప్పుడు ఇక ఈయన స్నానం చేస్తాను. ఇక నీకు ఈతే రాదు.
బిల్డప్ ఒకటి రెండు మూడు కొబ్బరికాయ కొట్టినాం. ఇక ఏటా ప్రసాదం ఒక్క పొద్దు తినచ్చా?
బాటిల్. ప్రసాదం తినాలి.
గోదావరి స్నానం చేసినాం, శివాలయం టెంపుల్ పోయి దేవుడి దర్శనం చేసినాం, కొబ్బరికాయ కొట్టినాం, ప్రసాదం కూడా తీసుకున్నాం. ఇక ఇంటికి అయిన తర్వాత ఒక్క పొద్దులు పనులు అంతా అయిపోయింది జాతర. ఓకే ఫ్రెండ్స్, మేము చూడండి ఇక ఇదే డ్రెస్ మీద ఇంటికి వచ్చినాం. అంటే సబ్బు పెట్టలేదు, జస్ట్ మూడు మూడు మునిగి దండం పెట్టుకుని వచ్చినాం. దేవుని కాడ కొబ్బరికాయ కొట్టి ఎవరు పోయినా కానీ సబ్బులు షాంపులు పట్టుకొని పోకుర్రి, ఆడ బట్టలు పిండకుర్రి. జస్ట్ స్నానం అంటే స్నానం చేసి రావాలి గోదావరిలో. తీసుకుపోయి తుక్కు, ఇంట్లో ఉన్న తుక్కు అంతా తీసుకుపోయి అక్కడ ఎత్తారు, గాజులు తీసుకుపోయి ఆడనెత్తారు. అంటే గాజు సీసాలు కానీ దానికి సంబంధించినవి ప్లాస్టిక్ సీసాలు, ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ కవర్లు అన్నీ తీసుకుపోయి దాంట్లో వారెత్తారు గోదావరిలో. అట్లా చేయొద్దు, చేయకుండి. అంటే ఈ సంవత్సరం ఎట్లా అయిపోయింది, నెక్స్ట్ సంవత్సరం అన్నా కొంచెం మంచిగా పోలే అందరు మంచిగా ఇట్లానే ఇంటికానే రెడీ అయిపోయి. ఓకేనా? ఇక గోదావరి నుంచి నీళ్ళు పట్టుకొచ్చిన బాటిల్లో ఒక మామిడాకు తులసి ఆకుతోని కొంచెం ఇట్లా చల్లుకుందాము. అది ముందు ఇక్కడ దేవుడి దగ్గర చల్లిన తర్వాత అంత. ఫ్రెండ్స్ మీరు కూడా తీసుకోండి ప్రేక్షకులు. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. పాయసం రెడీ అయిపోయింది, మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
సామాన్ తీసుకురాని పోతున్నాం ఫ్రెండ్స్. అంటే దేవునికి నైవేద్యం అనేది సాయంత్రానికి. ఓకేనా? రెడీయా? రెడీ. ఓకే. ముప్పై రూపాయలు డజనా? నార్పేటకి వచ్చినాం సామాన్ కోసం మొత్తం తీసుకున్నాం. చిక్కుడుకాయలు తీసుకున్నావా? అంగూరు తీసుకున్నావా? ఉల్లిపాయలు పావు కిలో, శనగలు పావు కిలో, కొబ్బరికాయలు, ఊదు బస్తీలు, తర్వాత ఇంకా అవి కావాలి. సరుకులు తీసుకున్నాం. ఓకే ఓకే. వస్తావా? మీడియాకి వస్తావా? సరుకులు ఇవి తీసుకున్నాం. తీసుకొని ఇంటికి వచ్చినాం. ఇక హాయ్ హాయ్ చెప్ హాయ్ హాయ్ హాయ్.
అబ్బో
ఏ ఏ కాయ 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 ఉన్నది ఇక్కడ. తింటావా? తింటావా? ఏ తింటావా? కాయనా? ఏ ఇయ్యం ఇయ్యాలా? ఇవ్వటవా?
లోపల లోపల ఇంట్లో కూర్చో.
సరే లోపలికో లోపలికో లోపలికో. తినిపి తినిపి. చిన్న కోతులు ఎక్కడ తింటాను వచ్చాం. చిన్న కోతులు ఎక్కడ నువ్వు? ఏయ్ మంకీ ఏం చేస్తావు?
మింగు మంచిగా మెల్లగా నమిలి.
మెల్లగా తిను.
సైడ్ పనుతో కొరుకుతాను.
కట్ట కట్ట కట్టను అవన్నీ నీకే రా ఉంటాయి, మెల్లగా తిను.
చేపల నీళ్లు పడతానే అయితేనే
కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు దొరికినాయి అంగుళ్ళు. సగం తింటే ఇస్తుంది. మాకద్దా ఇక? మాకద్దా? అద్దా?
తినద్దా మేము?
నేను తినద్దా?
అదిగో తినిగ కానీ తినదు, మళ్ళా సగం పాడు చేస్తుంది.
అద్దా? సరే తిను మరి. కందగడ్డ, అరటి పండ్లు, చిక్కుడుకాయలు, సామాను, శనగపిండి, మినపిండి, గోధుమ పిండి అని వచ్చినాయి.
దేవుడా ఏం చేస్తాను చూడిగా.
కందగడ్డ పెట్టిన ఫ్రెష్ గడిగి మంచిగా పెట్టినారు. ఎంత మంచిగా కడిగినా నీట్గా. ఆల్ మిక్స్ వెజిటేబుల్స్ అట్లా తింటే మంచిగా ఉంటుంది బెల్లపన్నంలో. తీయ అట్లుంచి మంచిగా కాకరకాయలు అట్లుంచి తింటే మంచిగా ఉంటుంది. ఆ చెట్టు ఫ్రెష్గా ఉన్నాయి కదా వంకాయలు, నిగనిగలు ఆడుతున్నాయి మంచిగా ఫ్రెష్గా.
ఏంది ఇదంటే ఏంది?
కందగడ్డ ఉడికింది. ఇంకో అన్ని సిద్ధం చేస్తాను. కందగడ్డ ఉడకబెడతాను, కూరగాయలు కొత్తాంది.
ఏయ్
ఇక మళ్ళీసారి స్నానం చేసి ఇక నైవేద్యం వండిన తర్వాత దేవునికి పెట్టి ఒక పొద్దు ఇడుచుడు.
వీళ్ళంతా అల్లరి.
కొంతమంది రేపు పొద్దున ఇడతారట, అంటే శివరాత్రి తెల్లారి ఇడతారట. అట్లా అన్నట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు అన్నట్టు. అరటి చెట్లు పెట్టినా మంచిగా అందరికి ఉపయోగపడుతున్నాయి. అరిటాకులు కొంచెం కొంత మంచిగా అనిపిస్తుంది. అంటే మనకు ఉన్నదాన్ని మా నలుగురికి ఇస్తే మంచిగా అనిపిస్తుంది. ఏ అరిటాకులు చిన్నప్పుడు కావాలంటే ఎక్కడికెక్కడ పోయేది ఎత్తు. ఇప్పుడు మా ఇంటికాడ అరిటాకులు పెట్టి అందరికి ఇస్తానా?
చెరువు కట్టకు
ఆ చెరువు కట్ట కొడుకో ఎత్తు. మెల్లగా మొత్తం తెల్లంగి మీద ఘోరంగా పడతాయి. ఇక ఇడిచిపెట్టదు అవి బట్టలు. నువ్వు తెల్లంగి వేసుకొని వచ్చినా పోయి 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 మంచిగా.
అసలు అస్సలు పోవు.
అరిటాకు మామిడాకు మా సాంప్రదాయం వల్ల ముందు ఉండేది.
నీళ్ళు తాగుతాను.
పడుతుంది మీద చాలా చిన్నగా వస్తుంటావా? ఏ కూరగాయలతోని కూర ఎత్తే మస్తు ఉంటుంది. ఇక్కడ నైవేద్యం రెడీ అవుతుంది, దొరుకుతుంది. కూర కూడా రెడీ అవుతుంది. మంచిగా ఉన్నావు ఈ చీరల. మా చెట్టు వంకాయలు కోసిన ఫ్రెష్. టమాటాలు మా చెట్టు కాదు కోసినాము. చిక్కుడుగా మా చెట్టు కాదు కోసినాము. ఇక్కడ కూర రెడీ అవుతుంది.
ఇగో కాకరకాయ మన చెట్టుయే, టమాటా మన చెట్టుయే.
ఇక్కడ పొంగుతుంది. కాకరకాయ మా చెట్టు, టమాటా టమాటా మన చెట్టు అనట. ఇక్కడ పొంగు వస్తుంది. ఓకే కూర రెడీ. కూర మంచిగా బెల్లం వేస్తాము. నీళ్ళు మరి ఓకే దాంట్లో దేవుడు మంచిగా కోరికలు మంచిగా నెరవేర్చాలి తండ్రి వేములవాడ రాజన్న.
అయ్యో అయ్యో మరకలు అవుతాయి.
తుడుచుకోండి కదా, మనం తక్కువ తింటాం.
అది
హ్యాపీ శివరాత్రి అందరికీ. ఇంకా మేమైతే దేవునికి నైవేద్యం పెట్టినాం. ఇక ఒక్క పొద్దు తీసిన తర్వాత నైవేద్యాన్ని మేము కూడా కొంచెం ఆరగించి ఇక జాగరణ మరి ఉండు అయిద్దా రైట్. మరి ఒక్క పొద్దు ఇస్తాం మేము. ఇక నేను ఒక పొద్దు ఇచ్చిన. ఇప్పుడు రతిప రతిప ఒక పొద్దు ఇస్తావా? దేవునికి మొక్కు మంచిగా. ఓకేనా? రైటా? తిందాం ఇక
నేను తిత్తి.
తిను. శంకరుడ పరమేశ్వర ఓం నమః శివాయ. తింటాను కొంచెం. ఇక తినాక వీడియో ఎందుకులే కానీ ఇక దేవుని కొంచెం ప్రసాదం మంచిగా తిని ప్రశాంతంగా తిన్న తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్. ఇక తినుడు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం లైవ్ వేద్దాం లైవ్ ఇంటికి లైటింగ్. ఒక పొద్దు తీసినాం, తిన్నాం, ఇక కాసేపు టైం పాస్ ఇక్కడ కూర్చున్నాం. లోపల దీపం ఉంది కదా దేవుంది, చూసుకుంటా ఇటు బయట కూర్చున్నాం కాసేపు గాలికి. ఓకేనా? రేపు పొద్దున మా ఊర్లో జాతర ఉంది, అందరు వచ్చిండ్రు. ఇగో మేము ఇట్లా పండుకోలేదు కానీ జస్ట్ నడుము వాల్చుకున్నాం. జాగ్రత్త చేద్దాం అనుకుంటున్నాం. సినిమా చూస్తున్నాం, ఒక నాలుగైదు సినిమాలు చూస్తాం తెల్లారి దాకా. వీరబ్రహ్మేంద్ర చరిత్ర వస్తుంది.
బ్రేక్ వస్తాను ఫ్రెండ్స్. ఇగో వరంగల్ మా అత్తగారింటి కాడ అది టాటా ప్లే ఉంది కదా, ఆ లైవ్ టీవీ మొత్తం అంతా ఇక్కడ వస్తుంది ఈమె ఫోన్లో. అంటే నెంబర్ ఈమె ఇచ్చింది కాబట్టి ఈమె దాంట్లో కూడా వస్తుంది. అక్కడ వాళ్ళు చూసే టీవీలో చూసేటి అన్ని ఇక్కడ చూడొచ్చు ఫోన్లో. అది మ్యాటర్. ఇంకా వేరే ఛానల్ కూడా మార్చచ్చు. ఇప్పుడు చూడండి, మారుతాం ఛానల్. ఏం ఛానల్? జెమినీ మూవీస్ చూస్తాను ఇప్పుడు. వేరే ఛానల్ ఏంటి? ఇట్లా ఫోన్లో చూడొచ్చు, టీవీలో చూడొచ్చు. చేసి పాదొక పన్నెండు అవుతుంది, మేము చెస్ ఆడుతున్నాం. ఇంకా చూడు డంబులు ఇట్లా కూడా పనికొస్తుంది, మాకు తెలియదు ఇంతవరకు. అక్కడ గుర్రం రెండు సార్లు ఏమైనా విన్ అయింది.
నీ కాడచ్చా చేసు.
ఇప్పుడు మూడోసారి ఆడదాం ఇక. రెండు పావు అయింది, అయినా మేము తెలుతా ఉన్నాం, ఇంకా చెస్ ఆడుతున్నాం, జాగరణ చేస్తున్నాం. మరి ఇంతమంది జాగరణ చేసేలాం నాకైతే తెలియదు, కానీ మేమైతే చేస్తున్నాం. మూడున్నరకు దేవుళ్ళు ఎత్తారట, స్నానం చేస్తారట, లే అప్పటిదాకా తెలుతూ ఉన్నారు. టైం వచ్చేసి మూడు ముప్పై అవుతుంది, అయినా ఇంకా తెలుతున్నాం, జాగరణ చేస్తున్నాం. ఇవాళ మూడున్నర అయింది, ఇంకొక మూడు గంటలు అయితే తెల్లారుతుంది, ఇంకొక రెండు గంటలు అయితే తెల్లారుతుంది. ఓకేనా? మరి ఎంతమంది జాగరణ చేసిర్రో కామెంట్ పెట్టండి. పండుకోలే అసలు మేము, అంటే పండుకున్నాడు ఇట్లా నడుము సాకున్నాం కానీ నిద్రపోలే. నిద్రపోయిన అనుకున్నారా ఇంత? తెల్లారింది ఫ్రెండ్స్, పొద్దున ఏడవుతుంది.
టైం వచ్చేసి పాదొక తొమ్మిది అవుతుంది. అయినా దీపం ఉన్నది ఇంకా. తెల్లారింది, శివరాత్రి తెల్లారి.
అందరికీ గుడ్ మార్నింగ్. శివరాత్రి తెల్లారి అంటే మా ఊర్లో జాతర జరుగుద్ది. ఇక్కడ ఊర్లో గుడి ఉంది. ఆ గుడి కాడికి ఇప్పుడు మేము కొబ్బరికాయ కొట్టడానికి పోతున్నాం. పావురాజేశ్వర స్వామి టెంపుల్ అంటారు. పోయి కొబ్బరికాయ కొట్టేస్తాం, ఓకేనా? ఇప్పుడైతే అందరూ బోనాలు అవి పెడతారు. కొబ్బరికాయ తీసుకున్నాం. ఎంత?
చిన్న పాపకి బంగారం మొక్కు తీరుస్తాను లెవెలో మంచిగా బుద్ధిగా కూర్చున్నది చూడు త్రాసులా.
ఈ సంవత్సరం ఫస్ట్ నచ్చడం? అవునా? ఎప్పుడు రాలేదా? ఓయ్ గుడి ఇదే మనది. బిల్లలు అతికి పెడతారా? అతికినా ఎవరైనా? మనలే కదా. బాగానే కొంచెం అంటే సంవత్సరం సంవత్సరం కొంచెం ఎక్కువ అవుతారు జనాలు కదా. వచ్చేసినాం గుళ్ళకు. నువ్వెక్కన్నావు? పోమా? ఇది మా ఊరి టెంపుల్. బొట్టు ఏందిరా, బొట్టు పెట్టిల్లా? ఎవరు పెట్టిల్లు? బొట్టు పెట్టిల్లా? మన వీడియోలు చూస్తే ఇంకెవరు ఉంటే ఇక్కడ రాండి, మంచి పవర్ఫుల్ దేవుడు. ఓకే, అందరికీ hi, thank you thank you మీ అందరికీ.
నాకేం తెలుసు.
ఆత్మలింగం
దాన్ని జూంచి ఇక ఇరువు. ఆ. ఒకటి పెట్టి ఒకటిదే, ఒకటి ఆడ పెట్టి ఒకటిదే.
కంప్లీట్ అయిపోయింది. దర్శనం చేసుకున్నాం, కొబ్బరికాయ కొట్టినాం. ఇక మళ్ళా ఇంటికి పోయి సాయంత్రం రావాలి దేవుళ్ళు వచ్చేటప్పుడు. అత్తవారు చిన్నదా అత్తవా టిఫిన్ తీసుకుంటా ఇక దా
అదే.
అంతా బండి స్టార్ట్ చేసిందా. వచ్చినాం, దిగు ఇక దిగు బండి దిగు. మళ్ళీ సాయంత్రం పోదాం.
మంచిగా ఉన్నాయా? మంచిగా ఉన్నాయా?
ఓకే ఫ్రెండ్స్, సాయంత్రం అయింది. ఇప్పుడు ఇక మళ్ళా జాతర పోతున్నాం మేము.
ఏం తీసుకుంటున్నావు? ఏయ్ అందరు అన్నాలు తింటారు. దేవుడు అసలు అయిపోయింది మా అక్కడ ఊరు పోరాను. బా దుమ్ము బాగా తను మాస్క్ వేసుకుని అయిపోదు బాగా. లే ఇది తీసుకుందాం, ఏదైనా ఒక కారు తీసుకుందాం. చిన్నవి బొమ్మలు కొన్నావా? బొమ్మలు తీసాం. పా బుగ్గలు ఎంత కొట్టే
కొన్నంది ఈ గజాలు కొంటావా?
చిన్నవానికి? తీసుకో. అయ్యో మళ్ళీ వచ్చే సంవత్సరం జాతర. ఇప్పుడైతే జాతర అయిపోయింది. ఇంకా దేవుళ్ళే చూద్దాం అనుకున్నా కానీ ఇక కొంచెం నైట్ జాగరణ చేసినా కదా, కొంచెం పండుకునేసరికి అటే నిద్ర పట్టింది కదా. లేద్దాం అనుకున్నా కానీ లేవలే. ఇంకా ఇంకా మేము కార్లు కొనుక్కున్నాం మంచిగా. మీరు కూడా కొనుక్కున్నారు ఎవరైనా? మా ఊరికి జాతరకు రాలి ఫ్రెండ్స్, వచ్చే సంవత్సరం మంచిగా ఉంటుంది. అంటే ఇగో మన బండి అయితే తాళమి తాళం మేడం ఆటాను
అటుకొట్టు పోండి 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 నడపండి.
మంచిగా ఉందా? మంచిగా ఉందా రా కారు? మంచిగా ఉందా? మంచిగా ఉందా? నీకు మంచిగా ఉందా రా? మంచిగా ఉందా? మంచిగా ఉందా? మంచిగా ఉందా? ఆ దబ్బు దబ్బు ఈ చెప్పయ్యాడు దబ్బు అటు దబ్బు అటు దబ్బు తమ్ముళ్ళకి దబ్బు.
చిన్నప్పుడు జాతరకు పోయి బొమ్మలు కొనుక్కుంటే భలే సంబరం అనిపించేది. అందుకే అది గుర్తుకొచ్చి ఇళ్ళ కూడా కొన్నాం వాళ్ళ చిన్నోళ్ళకు.